ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఉన్నాము. మన భరతుడు అన్న అయోధ్యను పాలించుటకు నీవే అర్హుడవని శ్రీరాముతో అంటున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమ అమృతాత్. పురుష శ్రేష్ఠులైన రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు బంధుమిత్రులను కూడి పితృవియోగ దుఃఖంతో పరితపించి ఉండగా పరితపించుచూ ఉండగా ఆ రాత్రి గడిచెను. తెల్లవారగానే ఆ సోదరులందరూ బంధుమిత్ర సహితులై మందాకిని జలములో స్నానములను ఆచరించి తత్తీరమున జప హోమాదులను నెరిపిరి. పిమ్మట భరతాదులు శ్రీరాముని చెంతకు చేరిరి. అనంతరము వారందరూ సుఖాసీనులై మౌనంగా ఉండిరి. ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండిరి. కాని భరతుడు మాత్రం మిత్రుల సమక్షమున శ్రీరామునితో ఇట్లు నుడివెను: సోదరా, మా మా తల్లిని సంతృప్తిపరచుటకై మా తల్లిని సంతృప్తిపరచుటకై తండ్రిగారు నాకు ఈ రాజ్యమును ఇచ్చివేసిరి. నా ఆధీనంలోని ఈ నిష్కంటక రాజ్యమును నీకు సమర్పించుచున్నాను. దీనిని నీవే పాలింపుము. వర్షాకాలము నందలి వరదల వేగమునకు తెగిపోయిన అడ్డు కట్టవలెనున్న ఈ విశాల రాజ్య భాగమును రక్షించుటకు నీకు తప్ప మరి ఎవ్వరికీ సాధ్యం కాదు. ఓ ప్రభు, అశ్వగమనము గాడిదకు కుదురనట్లు, గరుత్మంతుని ఆకాశయానము సామాన్య పక్షికి సాధ్యము కానట్లు నీ గతిని పరిపాలన రీతిని అనుసరించుటకు, నీవలే రాజ్యపాలన చేయుటకు నాకు శక్తి చాలదు, నాకు అసాధ్యము. ఓ రఘురామ, ఇతరులకు ఆశ్రయమిచ్చి నిత్యము వారిని చక్కగా ఆదుకొన్న వాని జీవితము సర్వోత్తమైనది. ఇతరులపై ఆధారపడి జీవించు వాని జీవితము అధమము. కావున ఉత్తమ స్థాయికి చెందిన నీవు రాజ్యమును పాలించుటే శ్రేష్టము. ఓ మహాబాహు, ఒక పురుషుడు సత్ఫలములను ఆశించి ఒక మొక్కను నాటును. అతని పోషణలో అది పెరిగి పెద్దదగును. క్రమముగా దాని బోధే మిగులు లావెక్కి అది ఒక మహావృక్షమగును. కడకు పొట్టివారు ఎక్కలేని స్థాయికి అది ఎదుగును. అది బాగా పుష్పించిన ఫలములను ఇయ్యనిచో ఫలింపనిచో దానిని నాటిన పురుషుని యొక్క లక్ష్యమే దెబ్బతినును సరిగదా, అతడు అసంతృప్తికి గురియగును. సర్వసమర్థుడైన నీవు రాజువై నీ భృత్యులమైన మమ్ము శాసింపనచో పరిపాలింపినచో పరిపాలింపనిచో ఈ వృక్షమునకు సంబంధించిన ఉదాహరణము ఇచ్చట మనకు అన్వయించును. అనగా దశరథ మహారాజు లోక కళ్యాణార్థము సకల సద్గుణ సంపన్నుడవైన నిన్ను పుత్రునిగా పొంది ఒక ఉదాత్త లక్ష్యంతో పెంచి పెద్ద చేసెను. నీ చక్కని పరిపాలనలో ప్రజలు బాగా సుఖింతురని ఆశించి నిన్ను రాజ్య పట్టాభిషిక్తుని చేయజూచెను. కానీ నీవు పరిపాలన భారమును వహింపనచో ఆయన లక్ష్యము సిద్ధింపదు. భృత్యులమైన మాకు సుఖలాభములు మృ అనే కష్టమవును.
దొరకకపో దొరకాయి అన్నట్టు. ఓ మహాప్రభు, శత్రు సంవార సమర్థుడవైన నీవు రాజ్య సింహాసనమును అధిష్ఠించి మిక్కిలి వేడి కిరణములతో వెలుగొందుచున్న సూర్యుని వలె బాసిల్లుచుండగా వివిధ మార్గ వివిధ వర్గములకు చెందిన పౌరులు, ప్రధాన పురుషులు నిన్ను చూచి పరమానంద భరితులగుదురు. ఓ కకుత్స్థ వంశభూషణ, నీవు అయోధ్యకు విచ్చేయు సమయమున మదగజములు తమ గీంకారములతో నిన్ను ఆహ్వానించును. అంతఃపుర స్త్రీలందరూ సర్వసన్నద్ధులై ప్రసన్నముఖులై నిన్ను అభినందింతురు. అయోధ్యకు వచ్చి రాజ్య పరిపాలన చేపట్టుమని భరతుడు శ్రీరాముని ప్రార్థించుచుండగా అచట చేరియున్న వివిధ వర్గములకు చెందిన ప్రజలందరూ బాగు బాగని ప్రశంసావచనములను పలికిరి. మిక్కిలి దుఃఖితుడై విలపించుచున్న ఆ భరతుని చూచి నిశ్చయ బుద్ధి గలవాడు మిగులు ధైర్యశాలి అయిన రా శ్రీరాముడు అతన్ని ఎంతయో ఓదార్చెను. ఓ సోదరా, ఏ వ్యక్తికైనను దైవము వలె స్వాతంత్ర్యము గాని ఇష్టము వచ్చినట్లు ప్రవర్తింపగల శక్తి గాని ఉండవు. దైవమే అతనిని ఇటు అటు లాగుచుండును. విధి బలీయము సుమా. కూడబెట్టిన వివిధ సంపదలు అన్నియూ నశించునవే. లౌకికములైన ఔన్నత్యములు పతనమగుటవే. పుత్రమిత్ర కలత్రాది సంబంధములు అన్నియు తెగిపోవునట్టివే. ఎంతటి ఉన్నత స్థితిలో జీవించు వారికైనను మరణం తప్పదు. ఈ లౌకిక బంధములు అన్నియు విడిపోవునే. బాగా పండిన ఫలములకు పడిపోవుట కంటే వేరొక గతి లేదు. అట్లే పుట్టిన ప్రతి వ్యక్తికి మరణం తప్పదు. దృఢమైన స్తంభములతో నిర్మించిన భవనము సైతము క్రమముగా శిథిలమై అది ఎప్పటికైనను పడిపోవుట సహజము. అట్లే మానవులు ఎంతటి వారైనను క్రమముగా ముసలివారై మృత్యుముఖమున చేరి నశించుట అనివార్యము. జలములతో నిండిన యమునా నది అపార జలనిధికి చేరిన పిమ్మట తిరిగి రాజాలదు. అట్లే గడిచిపోయిన రాత్రి మరలి రాదు. ఈ లోకమున పగళ్ళు రాత్రులు క్రమక్రమముగా గడిచిపోవుచునేయుండును. గ్రీష్మకాలమున సూర్యకిరణములు జలము జలములను వలె అవి సకల ప్రాణుల యొక్క ఆయువులను నశింపజేయును. ఓ భరత, నీవు ఆత్మోద్ధరణ గురించి ఆలోచింపుము. ఇతరులకై ఏల విచారపడెదవు? ఎవ్వడైనను నిలిచియున్నను సాగిపోవుచున్న అతని ఆయువు క్షీణించుచూనేయుండును. మృత్యువు ఎల్లప్పుడూ మనతోనే ఉంటుంది. అది అన్ని వేళయందు నీడవలే మనలను వెంటాడుచూనే ఉండును. మనము దీర్ఘయాత్ర చేసినను మరలించినను మరలా జన్మించినప్పుడు అది మనతో కూడి మరలి వచ్చుచుండును. కనుక సమస్త ప్రాణులకు మృత్యువు అనివార్యము. శరీరముల యందు ముడతలు ఏర్పడుచుండుట సహజము. తల వెంట్రుకలు నెరిసిపోవుచుండుట అనివార్యము. వార్ధక్యముచే పురుషుడు కృషించిపోవుచుండుట ప్రకృతి సిద్ధము. మానవుడు వీటిని ఏ ఉపాయంచే తప్పించుకొనగలడు?
జనులు సూర్యుడు ఉదయించినంతనే ధనార్జనకు సమయమైనదని సంతోషింతురు. అట్లే సూర్యుడు అస్తమించినను కామోపభోగములకు అనుకూల సమయము ప్రాప్తించెనని వారు పొంగిపోవుదురు. కాని వారు తమ ఆయువు ప్రతిదినము క్షీణించిపోవుచున్నదని ఎంతమాత్రము ఎరుంగరు. వసంతాది ఋతువులు ప్రారంభమైనప్పుడు అవి ఇదివరలో ఎన్నడూ రానట్లుగా ఇప్పుడే క్రొత్తగా వచ్చినట్లు భావించి జనులు సంతోషించుచుందురు. కాని ఋతువుల యొక్క రాకపోకల వలన కాలము జరిగిపోవినట్లు, ఫలితముగా తమ ఆయుర్దాయము క్షీణించుచున్నట్లు వారు గుర్తింపరు. మహాసముద్రమునందు ఒక కర్రతో మరి ఒక కర్ర కలిసి సాగిపోవచ్చు కొంతకాలమునకవి వేరైపోవుచుండును. అట్లే సంపదలు, భార్యాపుత్రులు, బంధువులు యజమానితో కలిసి జీవించుచుందురు, కాలక్రమమున విడిపోవుచుందురు. వీరి యొక్క సంయోగ వియోగములు లోక సహజములు. లోకమున ఏ ప్రాణి అయినను సమయం ఆసన్నమైనప్పుడు జనన మరణములను తప్పించుకొనజాలడు. కనుక మరణించిన వారికై శోకించువాడు కూడా తన మరణమును నివారింప సమర్థుడు కాడు. దారిబట్టి పోవుచున్న వ్యాపారులతో, యాత్రికులతో ఎవడైనా ఒక బాటసారి మీ వెనుక నేను వచ్చేదను అని పలుకుచు వారిని అనుసరించుచుండును. అట్లే మన పూర్వులైన తాత ముత్తాతలు వెళ్ళిన మార్గము మనము అనుసరించి నడుచుట తథ్యము. దీనిని అతిక్రమించుటకు ఎట్టు ఉపాయము లేదు. కావున ఎవ్వరూ ఇతరుల కొరకై దుఃఖించుట తగదు. నది ప్రవాహములు వెనుకకు మరలి రానట్లే నిత్యము తరిగిపోవుచుండు వయస్సు తిరిగి రాదు. అది క్రమముగా క్షీణించుచునే ఉండును. ఈ రహస్యమును ఎరింగి ఆత్మోద్ధరణముకు సాధనమైన ధర్మ మార్గమును అనుసరింపవలెను. ఎందుకంటే జనులెల్లరూ ఇహపరలోక సుఖములను కోరుకొనుచుందురు కదా. మన తండ్రి ధర్మాత్ముడు. అతడు భూరి దక్షిణలను సమర్పించి పవిత్రములైన వివిధములకు సమస్త యజ్ఞములను ఆచరించి పునీతుడయ్యెను. పిమ్మట మహారాజు స్వర్గమునకేగెను. మన తండ్రి పాత్రులైన భృత్యులకు సంతృప్తికరముగా వారి పోషణ భారమును నిర్వ భారమును నిర్వహించెను. ప్రజలను కన్నబిడ్డల వలె వాత్సల్యంతో పరిపాలించెను. ధర్మ మార్గంలో ధనాగారమును నింపెను. ఆ విధముగా జీవించి ఆ పుణ్యాత్ముడు దివంగతుడాయెను. ఆ మహారాజు తనకు ప్రజలకు మిగులు ఇష్టములు ప్రయోజనకరములైన తటాకాదులను మహాపథములయందు నిర్మింపజేసెను. ఋత్విజులు మొదలగు వారికి విరివిగా దక్షిణ తాంబూలాదులను వసంగి పెక్కు క్రతువులను నిర్వహించెను. ఈ విధముగా మన తండ్రి అయిన దశరథ ప్రభువు తన జీవితమును కొనసాగించి కడకు అమరపురికేగెను. ఇంకను ఆ మహాప్రభువు పలు విధములగు యాగములను నడిపెను. సముచిత రీతిలో పుష్కలముగా భోగభాగ్యములను అనుభవించెను. దీర్ఘాయురోగ్యములతో దీర్ఘ ఆయుర ఆరోగ్యములతో వర్ధిల్లి అతడు తన జీవయాత్రను ముగించుకొని స్వర్గమును అలంకరించెను. నాయనా భరత, రఘువంశ శిరోమణి పూజ్యుడు అయిన మన తండ్రి తనకు పూర్వులైన రాజుల కంటే ఉత్తమమైన జీవితమును దీర్ఘకాలము గడిపి చక్కని ఆరోగ్య భాగ్యములతో వర్ధిల్లెను. సత్పురుషుల సత్కారములను పొందుచు కడకు అతడు పరమపదించెను. అందువలన ఆ పుణ్య పురుషుని కొరకై మనపు మనము శోకింపతగదు. మన తండ్రి అయిన మహారాజు శిథిలమైన తన మానవ దేహమును పరిత్యజించి బ్రహ్మలోకమున విహరించుటకు అనువైన దివ్య దేహమును తదితరములైన దైవీ సంపదలను పొందెను. వేదశాస్త్ర జ్ఞాన సంపన్నుడు మిగులు ప్రజ్ఞాశాలి అయిన ప్రాజ్ఞుడు ఎవ్వడు మనవలే ఈ విధముగా దుఃఖింపరాదు, దుఃఖింపడు. ధీరుడు ప్రజ్ఞాశాలి అయిన పురుషుడు ఎవ్వడైనను ఎట్టి క్లిష్ట పరిస్థితులయందు తండ్రి మరణించుట, నేను వనవాసము చేయవలసి వచ్చుట మున్నగు కష్ట సమయములందు ఈ విధముగా విలపించుట ఏడ్చుట చేయరాదు. వాక్ చాతుర్యము గల ఓ భరతుడా, నీవు దుఃఖింపకము, మనస్సును కుదుటపరచుకొనుము. అయోధ్యకు వెళ్ళి రాజ్యాధికారమును స్వీకరింపుము. సర్వాధికారైన మహారాజు నిన్ను ఆ విధముగానే ఆదేశించి ఉండెను. ఓ భరత, పుణ్యాత్ముడైన మహారాజు పదునాలుగు సంవత్సరముల కాలము వనములో నివసింపుమని నన్ను ఆదేశించి ఉండెను. కనుక ఆయన ఆజ్ఞను శిరసావహించుచు నేను ఇచ్చటే ఉండెదను. నాయన శత్రు సంవారక, నేను తండ్రిగారి శాసనమును ఉల్లంఘించుట ధర్మము కాదు. నీకు ఆయన శాసనము గౌరవింపదగినది. అతడు మనకు జన్మనిచ్చినవాడు, పరమ బంధువు. ఓ భరత, తండ్రిగారి వచనము ధర్మమును పాటించు వారికి శిరోధార్యము. కావున నేను ఆయన ఆదేశమును పాలించుచు వనవాసము చేసెదను. ఓ నరశ్రేష్ఠ, పరలోక సుఖములను కోరుకొను పురుషుడు ఎవడైనను ధర్మబుద్ధి గలవాడు, దయాళువు, పెద్దల ఆజ్ఞలను శిరసావహించువాడు అయి ఉండవలెను. అప్పుడు మాత్రమే అతడు పరలోక సుఖ లాభములకు అర్హుడగును, ఇహలోక సుఖములకు కూడా అర్హుడగును. ఓ నరోత్తమ, మన తండ్రి అయిన దశరథ మహారాజు యొక్క పవిత్ర ఆచరణము దృష్టిలో ఉంచుకొని నీ ధార్మిక స్వభావం ద్వారా నీ ఆత్మోన్నతికి పాటుపడుము. కనుక రాజ్యభారమును వహింపుము. సర్వసమర్థుడు మహాత్ముడైన శ్రీరాముడు తన తమ్ముడగు భరతునితో తండ్రి ఆజ్ఞను తలదాల్చుమని అర్థవంతములైన వచనములను పలికి ఒక్క క్షణకాలము పాటు ఒక క్షణ ఒక క్షణకాలము పాటు మౌనము వహించెను. తర్వాతి భాగంలో అయోధ్యకు విచ్చేయమని భరతుడు శ్రీరాముని పరిపరి విధముల వేడుకొనుటనే అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.